నిజానికి భారీ ప్రకటనలు చేయడం ఇదే మొదటిసారి కాదు. ఇంతకు ముందు దావోస్ లో కూడా అమరావతిని ఏఐ నగరంగా తీర్చిదిద్దుతున్నాం అని ప్రకటించడం చూశాం. అసలు ఏది పర్మనెంట్ కట్టడము, ఏది టెంపరీ కట్టడము అనే క్లారిటీ రావాలి అని చాలా మంది అమరావతి అభిమానులు భావిస్తున్న సమయంలో ఏఐ నగరంగా తీర్చిదిద్దుతున్నాం అని చెప్పడం గానీ, లేదంటే గనక వచ్చే నాలుగేళ్లలో నలభై లక్షల కోట్ల పెట్టుబడులు ఆకర్షించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశాం అని ఆర్థిక సంఘానికి చెప్పడం గానీ, ఇలాంటివన్నీ చూసినప్పుడు గ్రౌండ్ రియాలిటీని మనం గాలికి వదిలేస్తున్నామా అనే ప్రశ్న చాలా మంది ప్రాక్టికాలిటీ ఉన్న వాళ్ళలో కలుగుతూ ఉంది. నేను ఇదే నెంబర్స్ మీద గతంలోనే ఒక వీడియో కూడా చేస్తున్నా, చాలా మంది చూసారు ఆ వీడియో, మీరు కూడా ఒకసారి చూడొచ్చు. ఏపీ ఇప్పుడు క్షేత్రస్థాయి వాస్తవాలకి జరుగుతున్న పబ్లిసిటీకి మధ్య ఉన్న గ్యాప్ తో సతమతమవుతున్నట్టుగా కనబడుతూ ఉంది. భారీ పబ్లిసిటీ చేస్తే గనక పబ్లిక్ అటెన్షన్ వస్తుంది అనే ఒకే ఒక్క ఆలోచనతో ఇలాంటి అటెంప్ట్స్ జరుగుతున్నాయా అని అనిపిస్తోంది చూడబోతే. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, నేను బండని ఎత్తుతా అంటే నచ్చేవాళ్ళు నమ్మొచ్చు, కానీ నేను కొండని ఎత్తుతా అని ప్రకటించామనుకోండి ఎవ్వరూ నమ్మరు. ఈ విషయాన్ని తెలుసుకోవడం అనేది చాలా అవసరం.